భాష త్వరగా రా.
వెనకరా.
ముందే డైగ్లర్
రెగ్యులర్ దేంట్లో
చెప్పాను కదమ్మా, ఇదిగో పదిహేడు వందల ఎనభై.
అది అంతా రాదు నీకు. ఇది ఈ నాలుగు మాటలు చెప్తే, ఈ నాలుగు మాటలు క్లుప్తంగా చెప్పేసి పలానప్పటి నుంచి వచ్చింది, పలానప్పటి.
పంతొమ్మిది వందల పదమూడు ఏడి ఏడి అంటే
అట్టే ఉన్నా, అట్టే ఉంది సార్, అట్టే ఉంది. ఆ, చెప్పండి సార్.
ముందు సర్వే జరిగింది ఇది.
నిషేధి
తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
Twenty two A one C నుంచి తొలగించాలి.
తొలగించాలి.
Twenty two A one C నుంచి తొలగించాలి.
తొలగించాలి.
మా ఎనభై ఐదో సంవత్సరం నుంచి మా స్వాధీనంలోనే ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
ఈ భూములకి కోదండరామ స్వామి దేవస్థానానికి ఎలాంటి సంబంధం లేదు.
సంబంధం లేదు.
మాకు ఇచ్చిన ఆయన శ్రీమాన్ శ్రీమత్ పౌండరి పౌండరీక వెంకటేశ్వర యాజుల వారు పదిహేడు వందల ఎనభై ఐదో సంవత్సరంలో మాకు పర్సనల్ గ్రాంట్ కింద ఈ భూముల్ని వారు అనుగ్రహించి వారి ఇనామును మాకు అనుగ్రహించారు. అప్పటి నుంచి మా పూర్వీకుల నుంచి మాకు వారసత్వంగా కొందరికి వస్తూ ఉండే, కొందరు అమ్ముకుంటూ క్రయ విక్రయాలు జరుగుతూ ఉండే. పంతొమ్మిది వందల ముప్పై పవన్ కళ్యాణ్ గారు ఇతర మంత్రివర్గ సభ్యులు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరికీ మేము
వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ
రెడ్డి గారు
విన్నప విన్నపం చేసుకునేది
విన్నవించుకుంటున్నాం.
ట్వంటీ టూ ఏ వన్ నుంచి
ఏంటంటే మా భూముల్ని twenty two A one C నుండి తొలగించండి.
తొలగించాలి.
తొలగించండి.
మా భూములు ఎలాంటి దేవస్థానం వాళ్ళు ఎలాంటి క్లెయిమ్లు చేయకుండా వాళ్ళని నిరోధించండి, ఆపండి.
రిజిస్ట్రేషన్ జరిపించండి.
ధన్యవాద్. పాళెం ఇనాం భూములు శ్రీ కోదండరామ స్వామి దేవస్థానానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ భూములు శ్రీమాన్ నాగులేటి రాయ వెంకటేశ్వర పౌండరీక యాజుల వారు వారి వారికి వసగబడిన ఎవరి ద్వారానూ వారికి వసగబడిన ఇనామును మా పూర్వీకులకు గ్రాంట్, పర్సనల్ గ్రాంట్, వ్యక్తిగత వితరణ, సర్వీసు నామకి దానికి సంబంధం లేదు, వ్యక్తిగత వితరణ ద్వారా మాకు అనుగ్రహించినారు. పదిహేడు వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి మేము మా పూర్వీకులు ఈ భూమి మీదనే ఉన్నారు. భూమిని అనుభవించుకుంటూ ఇక్కి డీటెయిల్ని భూమికి భూములకు సంబంధించిన శిస్తులు, ఇతరత్ర నీటి తీరువ, భూమి శిస్తు అన్నీ కట్టు కట్టుకుంటూ మేము అనుభవిస్తూ ఉన్నాము. అప్పటి
ఉన్నాయన్న.
అప్పటి నుండి రెండు వేల పన్నెండవ సంవత్సరం వరకు ఈ భూమి మీద క్రయ విక్రయములు జరుగుతున్నవి. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ డీడ్స్ ఉన్నాయి మా దగ్గర, మీకు చూపిస్తున్నాము. మ్యాప్ ఉంది, గవర్నమెంట్ మ్యాప్ ఉంది, డైగ్లాట్ ఉంది, తర్వాత భూమి శిస్తులు ఉన్నాయి, నీటి తీరువా కడతా ఉన్నాము. మాకు ప్రభుత్వం వారి ద్వారా రావాల్సినటువంటి రైతు బంధు, పిఎం కిసాన్, బ్యాంక్ రుణములు, అన్నదాత సుఖీభవ, కిసాన్ క్రెడిట్ కార్డులు అన్నీ మాకు లభిస్తూ ఉన్నాయి. మా భూముల్ని రెండు వేల పదహారవ సంవత్సరంలో ఎవరు పెట్టించారో మాకు తెలీదు. మేము దాన్ని ట్వంటీ టూ ఏ వన్ సిలో పెట్టించారు. నేను ఈ కమిషనర్ గారు, ఆర్టీ అసిస్టెంట్ కమిషనర్ గారు, నెల్లూరు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ గారికి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అర్జీ చేసా అర్జీ ఇచ్చాను. ఈ భూములు మీ భూములకు సంబంధించి మీకు రికార్డు మేము ఇవ్వబడలేదని ఆయన చెప్పారు. చూపిమంటారా?
వద్దు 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 మామూలు.
చెప్పారు. కాబట్టి అప్పుడు మేము మాకు మాకు రైతువారీ పట్టా ఇచ్చారు. రెండు వేల పన్నెండులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడైతే పాస్ పుస్తకాలు లేదంటే రిజిస్ట్రేషన్ జరగదన్నారో మేము అప్పుడు తహసీల్దార్ గారిని అప్రోచ్ అయ్యాము. వారు మా మా రికార్డులన్నీ చూపించాము, క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలించిన బట్టి తర్వాత సర్వేయర్, మండల సర్వేయర్ గారికి వాళ్ళ భూములు సర్వే చేయమని ఆదేశాలు ఇచ్చారు. మన సర్వేయర్ గారు సర్వే చేసి ఎఫ్ఎంబీలు ఇచ్చారు. ఆ ఎఫ్ఎంబీలని మా అర్జీలను పెట్టుకొని మా డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి మా భూముల్ని అడంగుల్లోకి ఎక్కించారు.
తర్వాత అడంగుల్లోకి వచ్చిన తర్వాత సార్ ట్రాన్స్ఫర్ అయితే తర్వాత వచ్చిన వారి ముందుకు పోయాం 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 తర్వాత వచ్చిన తహసీల్దార్ గారిని అప్రోచ్ అయినాము. వారు ఆర్డీఓ గారి అనుమతి కోసం రాశారు. ఆర్డీఓ గారు మళ్ళీ రికార్డులన్నీ పరిశీలించి భూములు వీళ్ళకి ఇవ్వచ్చని ఆదేశాలు ఇచ్చారు. మళ్ళీ మన మా మండల తహసీల్దార్ గారు కలెక్టర్ గారికి పెట్టారు. ఆర్డీఓ ఆదేశాలు వీటిని అనుసరించి కలెక్టర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని వీటికి ఆర్డీ నియమ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం వీళ్ళకి పాస్ పుస్తకాలు అడ వన్ బి అడ
ముందు సర్వే జరిగింది. ఇది భూములు ఇచ్చేసింది వాళ్ళకి.
ఒక్క నిమిషం ఉండండి.
పంతొమ్మిది మా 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 భూములకు సంబంధించి పంతొమ్మిది వందల పదమూడు సర్వే సంవత్సరం నందు సర్వే చేయబడిన resurvey and settlement register డైగ్లాట్, ఈ డైగ్లాట్లో ఉన్న పేర్లు టైటిల్ డీడ్ పద్దెనిమిది ఎనభై ఎనిమిదికి టైటిల్ డీడ్ పద్దెనిమిది ఎనభై ఎనిమిదికి సంబంధించి శ్రీమాన్ శ్రీమత్ అద్దంకి తాతాచార్యుల వారు, కుమార సింగారాచార్యుల వారు రెండు వేల యాభై ఎనిమిది టైటిల్ డీడ్కి సంబంధించి జ జనాబ్ ఆదం ఖాన్ గారు, వీళ్ళ పేర్లు మాత్రమే ఇందులో ఉన్నాయి.
చూడండి సార్.
మీరు భగవంతుడిని నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఈ డైగ్లాటు ఎప్పటిదో దీన్ని అతికిచ్చున్నారు. ఈ అంతా పేస్ట్ అయిపోయింది. అతికిచ్చేసరికి జెరాక్స్ తీస్తే నిన్న మధ్యాహ్నం పన్నెండున్నర పన్నెండు ముక్కలప్పుడు దీన్ని ఎట్లా చదవాలరా దేవుడా, ఏంటి ఇది కనపడటం లేదు అనుకుంటా ఉంటే మా కిటికీలోంచి సూర్య భగవానుడు వచ్చాడు. వచ్చి దీని మీద పడ్డాడు. మీరు కావాలంటే లైట్ తీసుకుని లైట్ మీ మామూలు కంటితో చూడండి, కనపడదు. సూర్యుడి వెలుగులో దాంట్లో ఉండే టైటిల్ డీడ్ ఇప్పటిదాకా సెపరేట్ చేసి చెప్పలేదు. మేము రెండు టైటిల్ డీడ్స్కి ముగ్గురు పేర్లు చెప్తా ఉన్నాం ఆర్ఎస్ఆర్ఏ సంబంధించి.
చెప్పండి
అప్పుడు ఆయన ఆయన వెలుగులో మీరు కావాలంటే ఫోన్ చేస్తారు.
సార్. సార్
వాటి కరెక్ట్ వారి ఆదేశాల మేరకు ఏ విధంగా అయితే దీన్ని ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం అప్పటి తహసీల్దార్ గారు మాకు పట్టా, రైతువారీ పట్టా వన్ బి ఇచ్చారు. సార్ వెళ్ళిన తర్వాత వచ్చిన మరి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వచ్చిన తహసీల్దార్ మళ్ళీ అప్రోచ్ అయితే ఇరవై ఒకటిలో మా భూములకి రైతువారి పాస్బుక్ ఇచ్చారు. అక్కడికి అప్పటి నుంచి రెండు వేల పదహారులో ఎందుకు పెట్టారో మాకు తెలియదు. మేము ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటంటే
చెప్పండి, అందువల్ల మీరు చెప్పండి
ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటంటే మా భూములకు సంబంధించిన రికార్డులన్నీ క్షుణ్ణంగా పరిశీలించి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు, దేవాదాయ శాఖ మంత్రులు గారు నారా లోకేష్ బాబు, ఇతర కేబినెట్ మంత్రులు, కేబినెట్ సబ్ కమిటీ మెంబర్ మంత్రులు, మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మా శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇతరత్ర రాజకీయ పెద్దలందరినీ వేడుకునేది ఏంటంటే మాకు ఈ విషయంలో మీరు సాయం చేయండి అని చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాము.
మీరు చెప్పండి.
ఇక్కడ బీసీ
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారికి, ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి మా పొలాలు మాకు అడంగలు కానీ, వన్ బీలు కానీ, పాస్బుక్ పుస్తకాలు కానీ ఇప్పించండి. ఈ సవ కోర్టు తీర్మానాలన్నీ మాకే అయ్యి ఉన్నాయి. ఈ ఏనాం భూములు కాదు, పర్సనల్ గ్రాంటు. దయచేసి మాకు పట్టాలు ఇప్పించి పాస్బుక్లు ఇప్పించండి. లేదా మేము ఆత్మహత్యలు దేనికైనా సిద్ధము. దయ ఉంచి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపించుకుంటున్నాము. దయచేసి పాస్బుక్లు ఇప్పించండి.
నా పేరు తుమ్మల వెంకటేశ్వర రెడ్డి, నాది పంచేడు. మాకు ఒకటిన్నర ఎకరా భూమి ఉంది, మా నాయన ద్వారా సంక్రమించింది. అది ఇప్పుడు దాదాపు యాభై సంవత్సరాల నుంచి మా మా అనుభవంలోనే ఉంది. కానీ దానికి ఇప్పుడు ఏంటంటే ట్వంటీ టూ ఏ వేసి నూట యాభై సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. దాన్ని ఆపేశారు రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో ఆపేశారు. కానీ అక్కడి నుంచి ఏంటంటే రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. పాస్బుక్లు ఏంటంటే కొంతవరకు ఇచ్చారు, ఇంకా కొన్ని ఆగిపోయినాయి పైన కూడా రాలా. దయ దయచేసి దానికి పాస్బుక్లు ఇవ్వమని కోరుకుంటున్నాము. రిజిస్ట్రేషన్లు చేయమని, ట్వంటీ టూ ఏ ఎత్తేయమని. దాదాపు నాలుగు వందల యాభై రెండు ఎకరాలకి రిజిస్ట్రేషన్ లేకపోతే గవర్నమెంట్కి ఎంత లాస్, అది కూడా ఆలోచిస్తామని చెప్తున్నాం.
నమస్కారాలు. మేము మేము అర్జున గిరిజన వాళ్ళమి. మాకు ఎన్నో సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాము. కానీ మాకు పాస్బుక్లు అన్నీ వచ్చున్నాయి, అడంగులు వచ్చున్నాయి, అడంగులు వచ్చున్నాయి, వన్ బీలు వచ్చున్నాయి. కానీ ఈ మధ్యలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ మాకు సహకరించి మాకు మాకు న్యాయం చేయమని మేమందరం మిమ్మల్ని వన్ బీలు అడంగులు పాస్ పుస్తకాలు మాకు రావాలి.
ఏమి ఏమి న్యాయం చేయాలా?
మా దే దేవుడి భూమి అని అంటున్నారు, కానీ దేవుడి భూమి కాదు ఇది. మాకు పట్టా భూములు అన్నీ ఇచ్చున్నారు. మీరు అందరూ దయించి మాకు మాకు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రమ్మ కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళందరూ కలుసుకొని మాకు ఏదో న్యాయం చేస్తే మేమందరం గిరిజన అర్జున వాళ్ళమే, మేము తక్కువ కులం వాళ్ళమే, మేమేమి ఎక్కువ పొలాలు ఏమి లేవు మాకు. మాకు అరఎకరాలు ఎకరాలు ఉండేవాళ్ళమే కానీ ఎక్కువ ఏం లేవు. మీరు దయించి మాకు నాకు ఎకరా ఉంది నాకు, మీరు అందరూ నాకు సహాయం చేసి సహాయం చేయాలని మేము కోరుచున్నాము.
నీకెంత ఉందో చెప్పు. బీసీ, కొద్దిమంది ఓసీ, అందరూ కూడా ముస్లిం మైనారిటీ, కొద్దిమంది ఓసీ రైతులు ఉండరు.
మైనార్టీ మైనార్టీ
ముప్పై సెంట్లు ఉండే అత్యంత తక్కువ భూమి ముప్పై సెంట్లు ఉన్న గిరిజన స్త్రీ, ఆమె రమ్మంటే రాలే. ఆమెకు ఉండేదే ముప్పై సెంట్లు గిరిజన స్త్రీకి. అరెకరా లోపలుండే హరిజనులు, అరుంధతీయులు సుమారు.
వేవ్ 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 అంతా ఈ భూములు.
అండి
కొద్దిగా వెనక.
దెబ్బతినలా.
పంచాడు ఆయన.
కొద్దిగా కొంచెం మిట్టగా దిగా అంత రాలా.
ఈ
నారాయణ గారిని, నారా లోకేష్ బాబు గారిని, నెల్లూరులోని మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, ఇతర ఇతర రాజకీయ బాధ్య రాజకీయ బాధ్యుల్ని ఎమ్మెల్సీ దాకా రిజిస్ట్రేషన్ జరుగుతా ఉన్న భూముల్ని ఈరోజు రెండు వేల పదిహేడులో ఎవరో సర్వీస్ నామ్స్ జియో ఎండోమెంట్ వాళ్ళకి చారిటబుల్ ట్రస్ట్లకి వస్తే మమోద్ అమరావతి ఆంధ్రప్రదేశ్ వారిని మేము ఇరవై రెండు ఏ నుండి ఏ వన్ సి నుండి మా భూమి తొలగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము.
ఎంపీ, ఎమ్మెల్యే.
ఇది తప్పే ఉంది. మన భూముల్ని మనం ఎందుకు వదులుకుంటాము? మనకేముంది? మనకేమన్నా ఆయన ఇచ్చాడా? దేవస్థానం ఏమైనా ఇచ్చిందా? దీని మీద ఏమన్నా సర్వీస్ చేయాలని ఏమన్నా ఉందా? అసలు దేవస్థానాన్ని సర్వీస్ చేయాలని లేదు. దేవస్థానం సర్వీస్ అనేది కండిషన్ సర్వీస్. వాళ్ళు ప్రసాదాలు ఇస్తారు.